నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ గాల్ లో తేలినట్టుంది. రచించిన వారు తోటా సాంబశివరావు గారు. ఏమోయ్ కాంతం, తెల్లారి గంటన్నరైంది, కాఫీ ఇచ్చేదేమైనా ఉందా? ఇంకా ఆ పూజలు పునస్కారాలతోనే కాలయాపన చేస్తావా? ఓకింత కోపంగా అరుస్తూ సోఫాలో కూర్చుని దినపత్రికను తిరగేస్తున్నాడు బ్రహ్మానందం. ఆ 5 నిమిషాలు ఆగండి, కాఫీ తెస్తున్నాను, వంటగదిలో నుంచి పెద్దగా చెప్పింది కాంతం. కాంతం అందించిన కాఫీ కప్పును అందుకుంటూ, ఏంటి ఈరోజు పూజా విశేషాలు? అడిగాడు బ్రహ్మానందం. ఈరోజు అమ్మవారికి పూజ చేసి ఉపవాసం ఉండి ఇంటికొచ్చిన ఓ అతిథికి సపర్యలు చేసి ఆతిథ్యం ఇస్తే కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతుందండి, తలారబెట్టుకుంటూ సంతోషంగా చెప్పింది కాంతం. అయితే నువ్వేం కోరుకున్నావు కాంతం? ఆసక్తిగా అడిగాడు బ్రహ్మానందం. మీకు వెంటనే పదోన్నతి లభించాలని మనసారా కోరుకున్నానండి, ఆనందంతో చెప్పింది కాంతం. తన భార్యామణి కోరుకున్న కోర్కెను విన్న తరువాత, ఎట్టెట్టా పూజ చేసేది నువ్వు, కడుపు మార్చుకుని ఉపవాసం ఉండేది నువ్వు, వాడెవడో గొట్టంగాడు అతిథిగా వస్తే వాడికి సపర్యలు చేసి మృష్టాన్న భోజనాన్ని వండి వడ్డించేది నువ్వు, కడుపారా మొక్కి బ్రేవ్ అని తేపేది వాడు, తీరా ఫలితంగా పదోన్నతి లభించేది నాకా? ఏడ్చినట్టే ఉంది నీ లాజిక్కు, వ్యంగ్యంగా వెటకారంగా అన్నాడు బ్రహ్మానందం. అలా తీసి పారేయకండి మరి, అమ్మవారి పూజను అవహేళన చేయకండలా, అమ్మవారికి కోపం వస్తుంది, బుంగమూత పెట్టుకుని చెప్పింది కాంతం. అయినా ఇలాంటి చెత్త ఆలోచన నీకెలా వచ్చింది కాంతం? ఆ విషయం మొన్ననే గురువుగారు టీవీలో చెప్పారండి. అవునా? అయితే ఆ గురువుగారెవరో నీలాంటి వారందరికీ చెవులో పెద్ద పూలే పెట్టాడన్నమాట, వెకిలిగా నవ్వుతూ అన్నాడు బ్రహ్మానందం. పూజలంటే మీకెప్పుడూ వెలాకోలమే, మిమ్మల్నెవరూ మార్చలేరు అంటూ ఖాళీ కప్పును తీసుకుని వంటగది వైపు విసురుగా వెళ్ళింది కాంతం. దినపత్రికను పూర్తిగా చదివి బయటకెళ్లేందుకు తయారవ్వడానికి లేచాడు బ్రహ్మానందం. అప్పుడే వంటగది నుండి బయటకొచ్చిన కాంతం వీధి గుమ్మం దగ్గరికెళ్లి అటూ ఇటూ చూస్తూ నిల్చుంది. ఏంటి కాంతం, ఎవరికోసం ఆ ఎదురుచూపులు? కుతూహలంగా అడిగాడు బ్రహ్మానందం. ఎవరైనా అతిథి వస్తారేమోనని ఎదురు చూస్తున్నానండి. ఆహా, చూడు చూడు, ఎవడో ఒక బర్దాయి రాకపోడు అంటూ లోపలికెళ్లాడు బ్రహ్మానందం. ఎంతకీ ఎవరూ రాకపోయేసరికి నిరాశతో లోపలికొచ్చింది కాంతం. మధ్యాహ్నం భోజనాల అనంతరం, ఆ కాంతం, మా స్నేహితుడి కొడుకు పెళ్లికి విజయవాడ వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చేటప్పటికి నడిరాత్రి దాటవచ్చు. నువ్వు జాగ్రత్తగా తలుపులేసుకుని పెందలాడే పడుకో. అంతేగాని అసలు వస్తాడో లేదో తెలియని అతిథి కోసం వీధి గుమ్మంలో నిల్చుని చూస్తుంటే దారిన పోయే దానయ్యలు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. అది కాస్త అనర్థానికి దారితీయవచ్చు. జాగ్రత్త. అలాగేనండి, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి అంటూ భర్తను బయట గుమ్మం దాకా సాగనంపింది కాంతం. ఇంతవరకు ఒక్క అతిథి కూడా రాలేదు. అతిథి రాకపోతే నా పూజ ఫలించదు కదా, అలాగైతే నా కోరిక తీరదు కదా, మనసులోనే బాధపడుతూ మాటిమాటికి బయట గుమ్మం వైపు ఆశగా చూస్తుంది కాంతం. సాయంత్రం 6 గంటలైంది. కాని అతిథి జాడలేదు. ఇక ఆశలు వదులుకున్న కాంతం బెంగళూరులో ఉద్యోగం చేస్తున్న కొడుకుతో ఫోన్లో మాట్లాడుతుండగా, బయట నుండి ఒరే బ్రహ్మానందం, ఇంట్లో ఉన్నావా పిలుపు వినిపించింది. ఎవరో అతిథి వచ్చి ఉంటారని తలంపుతో కాంతం ఆశలు చిగురించాయి. తర్వాత మాట్లాడతానని కొడుకుతో చెప్పి గుమ్మం దగ్గరికెళ్లి చూసింది కాంతం. ఏమ్మా, ఆ గొట్టంగాడు ఉన్నాడా అంటూ రమ్మనకుండానే లోపలికి చొచ్చుకుని వచ్చి సోఫాలో దర్జాగా కూర్చున్నాడు ఆ అపరిచితుడు. కాంతం సంతోషానికి అవధులు లేవు. మొత్తానికి అనుకుని అతిథి వచ్చినట్లే అనుకుంటూ మనసులోనే అమ్మవారికి నమస్కరించింది. అమ్మా, నా పేరు పద్మనాభం. బ్రహ్మానందం నేను చిన్ననాటి స్నేహితులం. ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నాం. వీడిని చూసి చాలా సంవత్సరాలైందనుకో. వీడి చిరునామా తెలుసుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది. ఏడి వీడు ఇంతవరకు కనిపించలేదు? ఇంట్లో లేడా ఏంటి? అడిగాడు పద్మనాభం. ఆయన విజయవాడ వెళ్లారండి, రాత్రికి తిరిగొస్తారు. సరేలేమ్మా, అన్నట్లు బహుదూర ప్రయాణం చేశానేమో, ఒళ్ళంతా హూనమైపోయిందనుకో. వేడివేడి నీళ్లతో స్నానం చేస్తే గాని కాసంత ఉపశమనం లభిస్తుంది. ఈలోపు నువ్వు భోజనం తయారు చేస్తే కడుపు నిండా భోంచేసి కంటి నిండా నిద్రపోతాను. అన్నట్లు నాకు నెయ్యి లేకపోతే ముద్ద దిగదు. మరో విషయం, గేదె నెయ్యి నా ఒంటికి పడదు, ఆవు నెయ్యి కావాలి. మరి నా గది చూపిస్తే స్నానం చేసి వస్తాను అంటూ కాంతం చూపించిన గదిలోకి నడిచాడు పద్మనాభం. భోజనానంతరం, అమ్మా, వంటలు చాలా బాగా చేశావమ్మా. ఇంత రుచికరమైన భోజనం ఈ మధ్యకాలంలో నేను తినలేదంటే నమ్ము మెచ్చుకోలుగా చెప్పాడు పద్మనాభం. నా వంటలు మీకు నచ్చాయి, మీరు తృప్తిగా భోంచేశారు, నాకంతే చాలు వినయంగా చెప్పింది కాంతం. హా, ఇక నేను పడుకుంటానమ్మా, నిద్ర ముంచుకొస్తుంది. ఆ చెల్లెమ్మా, వాడొచ్చేటప్పటికీ ఏ టైం అవుతుందో ఏమో, నన్ను మాత్రం నిద్ర లేపొద్దని చెప్పమ్మా. రేపు పొద్దున్నే అన్ని విషయాలు మాట్లాడుకుందామని చెప్పమ్మా అంటూ గదిలోకి వెళ్లాడు పద్మనాభం. అర్ధరాత్రి దాటిన తరువాత వచ్చాడు బ్రహ్మానందం. తలుపు తీస్తూనే, ఏమండి, ఈ రోజు మనింటికి మీ చిన్ననాటి స్నేహితుడు పద్మనాభం గారు అతిథిగా వచ్చారు. తన పూజ సంపూర్ణమైందన్న సంతోషంతో కళ్ళు పెద్దవి చేసి చెప్పింది కాంతం. పద్మనాభమా? గుర్తుకు రావడం లేదే. ఎక్కడ వాడు? పద చూద్దాం. పదండి, పాపం బాగా అలసిపోయారట. రేపు ఉదయాన్నే మాట్లాడుకుందామని చెప్పి పడుకున్నారు. సరే, రేపు ఉదయమే చూద్దాములే. తమ గదిలోకి వెళ్లారు బ్రహ్మానందం, కాంతం. ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకుని హాల్లోని సోఫాలో కూర్చొని దినపత్రిని తిరగేస్తున్నారు పద్మనాభం. అప్పుడే పెద్దగా ఆవలిస్తూ ఒళ్ళు విరుచుకుంటూ హాల్లోకి వచ్చాడు బ్రహ్మానందం. ఉలిక్కిపడి చూశాడు పద్మనాభం. ఏ, ఎవరయ్యా నువ్వు? దొంగ, దొంగ, ఓ చెల్లెమ్మా, దొంగ దొంగ భయంతో కేకలు పెట్టాడు పద్మనాభం. పరుగు పరుగున వచ్చిన కాంతం, అయ్యో దొంగ కాదన్నయ్యా, ఈయనే మా ఆయన నవ్వుతూ చెప్పింది. ఆయన అంటే ఈయనేనా బ్రహ్మానందం? అలా అనిపించడం లేదే. ఊహూ, ఈయన నా స్నేహితుడు బ్రహ్మానందం కాదు అంటూ బ్రహ్మానందాన్ని అనుమానాస్పదంగా ఎగాదిగా చూస్తున్నాడు పద్మనాభం. నేను కూడా మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదే.
మీ పేరున్న వారెవరూ నా స్నేహితుల్లో లేరు. ఎక్కడో తేడా కొట్టింది. ముక్కున వేలేసుకుని పైకి చూస్తూ ఆలోచించసాగాడు బ్రహ్మానందం. అసలు మీరు మా ఇంటికెలా వచ్చారు పద్మనాభం గారు? వీధి చివరున్న కిల్లీ కొట్టు దగ్గర బ్రహ్మానందం గారిల్లెక్కడా అని అడిగాను. మీ ఇంటిని చూపించారు. సరాసరి ఇక్కడికొచ్చాను అమాయకంగా చెప్పాడు పద్మనాభం. ఓహో, ఇప్పుడు అర్థమైంది నాకు, మొత్తం అర్థమైంది. చూడండి పద్మనాభం గారు, మీరు కలవాలనుకుంది కోట బ్రహ్మానందం గారిని, అవునా? అవునన్నట్లు తలని పైకి కిందికి ఊపాడు పద్మనాభం. కాని నా పేరు పేటా బ్రహ్మానందం. మీరు వెళ్లాలనుకున్న కోట బ్రహ్మానందం గారి ఇల్లు మా ఇంటికి ఎదురుగా ఉంది నింపాదిగా చెప్పాడు బ్రహ్మానందం. అవునా, పెద్ద పొరపాటే జరిగింది బ్రహ్మానందం గారు అంటూ చిన్నబుచ్చుకున్నాడు పద్మనాభం. పర్వాలేదండి, అంతా మంచే జరిగింది. మీరు మా ఇంటికి రావడం మా అదృష్టం అన్నయ్య గారు చెప్పింది కాంతం పూజ పరిపూర్ణమైందనే తృప్తితో. బావగారు, పొరపాటైపోయింది, నన్ను క్షమించండి సిగ్గుతో తలదించుకున్నాడు పద్మనాభం. అబ్బెబ్బే, అదేం లేదండి. అయినా ఇప్పుడేమైందని? ఇప్పుడే మీరు ఎదురింటికెళ్ళొచ్చు బయటకి దారి చూపిస్తూ చెప్పాడు బ్రహ్మానందం. గదిలోకి వెళ్లి సూట్ కేసు సర్దుకుని బయటకు వెళ్లబోతూ వెనుకకి తిరిగి, ఆ చెల్లెమ్మా, నీ చేతి వంట అద్భుతం తల్లి, మంచి భోజనం పెట్టావు, వస్తానమ్మా చెప్పాడు పద్మనాభం. అన్నయ్య, మీరు తిరిగి వెళ్లేలోపు మరొకసారి మా ఇంటికి భోజనానికి రావాలి. అలాగే చెల్లెమ్మ, తప్పక వస్తాను అంటూ వీధి గుమ్మం దాకా వెళ్లి మళ్లీ తిరిగి వెనక్కి వచ్చి, ఆ బావగారు, మీ మంచం పైన పరుపు అబ్బా ఎంత బాగుందండి, మంచి నిద్ర పట్టిందనుకోండి తన్మయత్వంతో చెప్పాడు పద్మనాభం. కట్టలు తెంచుకుని వస్తున్న కోపాన్ని కట్టడి చేసుకుంటూ, మహాప్రభో, మీరిక దయచేయండి, ఇంకొక క్షణం మీరిక్కడున్నారంటే నేనేం చేస్తానో నాకే తెలియదు, వెళ్ళండి అంటూ పద్మనాభాన్ని బయట గుమ్మం దాకా నెట్టుకెళ్లాడు బ్రహ్మానందం. మారు మాట్లాడకుండా బయటపడ్డాడు పద్మనాభం. కోపంగా కాంతం దగ్గరికొచ్చి, నీకసలు బుద్ధుందా? ఆ వాడెవడో గన్నాయిగాడు ఇంటికొస్తే వాడెవడో ఏంటో తెలిసికోకుండా ఇంట్లోకి రానిచ్చి అతిథి మర్యాదలు చేస్తావా? ఇంత వయసొచ్చింది, ఏం లాభం? కాస్తంత ఇంగిత జ్ఞానం ఉండనక్కర్లా? ఇక ముందు ఇలాంటివి జరగకుండా చూసుకో, వళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకో, జాగ్రత్త రుసరుసలాడుతూ లోపలికెళ్లాడు బ్రహ్మానందం. మీరేమన్నా అనుకోండి, నన్నేమైనా అనండి, అన్నయ్య గారి పొరపాటో లేక మీ గ్రహపాటో నాకు తెలియదు, కాని నా పూజ మాత్రం పరిపూర్ణమైంది, నాకది చాలు. వంటగది వైపు నడిచింది కాంతం. ఆంటీ ఆంటీ అని పిలుస్తూ ఇంట్లోకి వచ్చింది ఎదురింటి కోటా బ్రహ్మానందం గారి చిన్న కూతురు. రామ్మా రా, ఏంటిలా వచ్చావ్? అడిగింది కాంతం ఆప్యాయంగా. మీ ఇంట్లో ఇవ్వాల్సిన ఈ కవరును పోస్ట్ మ్యాన్ పొరపాటున మా ఇంట్లో ఇచ్చాడాంటీ, ఇదిగోండి అంటూ కవరిచ్చి తుర్రున వెళ్లిపోయింది ఆ అమ్మాయి. అప్పుడే హాల్లోకి వచ్చిన బ్రహ్మానందానికి ఆ కవరిచ్చి లోపలికెళ్లిపోయింది కాంతం.
కవరు లోపల ఉన్న ఉత్తరాన్ని చదివిన బ్రహ్మానందం కాంతం, ఓ కాంతం అంటూ బిగ్గరగా కేకలు పెట్టాడు. జరగరానిదేదో జరిగిపోయిందని హడావిడిగా బయటకి పరిగెత్తుకొచ్చింది కాంతం భయపడుతూ. వాయమ్మో వాయమ్మో, ఏమైందండి అంత పెద్దగా అరిచారు? ఏమైందంటే కాంతం, నీ పూజ ఫలించింది, నీ కోరిక తీరింది. అమితానందంతో కాంతాన్ని అమాంతం తన చేతులతో పైకెత్తి గుండ్రంగా తిప్పుతున్నాడు బ్రహ్మానందం. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.